వైసీపీ తరపున ఎన్నికల ప్రచారానికి స్టార్ క్యాంపైనర్లుగా సామాన్య మహిళ, యువతీ యువకులు సిద్ధమయ్యారు. ప్రభుత్వం తరపున లబ్ధి పొందిన సామాన్యులు ప్రచారం చేసేందుకు ముందుకొచ్చారు. వైసీపీ ప్రభుత్వం తమతో పాటు చాలా మంది జీవితాల్లో వెలుగులు నింపిందని చెప్పుకొచ్చారు. స్టార్ క్యాంపైనర్లుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొని తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు.
జగనన్న స్టార్ క్యాంపెయిన్ గా ఉండాలనుకుంటున్నాను. గతం గతంలోని ఎన్నడూ లేని అభివృద్ధి అనేది నేను నా సొంతంగా నా కళ్ళతో చూశాను. విద్యా సంస్థలను నేను చాలా చూశాను. ఇప్పుడు గతం ప్రభుత్వంలోని అదే ఆదాయం ఉండేది, ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఆదాయం అలాగే ఉంది. కానీ గతంలో వాళ్ళ నాయకులకి రాని ఆలోచనలు జగనన్న గారికి ఆలోచన చేసుకొని పిల్లలకి విద్య అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడున్న పిల్లలకి విద్య అనేది, వాళ్ళకి విద్య అనేది ఎలాగైనా అందించాలి, అది కూడా ఇంగ్లీష్ అనేది కూడా దాంట్లో ఉండాలని చెప్పి జగనన్న గారు అనుకున్నారు. ఆ విద్యా సంస్థలు కానీ, అక్కడ ఉండే భోజన విధానం కానీ, ఆ విద్యా కానుక ద్వారా పిల్లలకి ఇచ్చే యూనిఫామ్ కానీ ఏదైనా కానీ అవి చూసి నాకు నేనే చాలా సంతోషపడుతున్నాను.
ముగ్గురు పిల్లల్ని చదివించుకోలేని స్తోమత లేని వాడిని నేను. బా జగనన్న గారు రెండు వేల పద్నాలుగులో ఆయన వచ్చినప్పుడు మా అబ్బాయి ఇంటర్ పాస్ అయ్యి ఇంటర్ పాస్ అయ్యి మనకి ఇప్పుడు ఇంజనీరింగ్కి వెళ్ళడానికి అర్హుడు అనమాట. అయినప్పుడు నేను చదివించుకోలేని పరిస్థితి అనమాట. చదివించుకోలేని పరిస్థితిలో జగనన్న మనకి అలాగా హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది ఒక అది పెట్టినప్పుడు ఆ బిడ్డకి నాకు కాలేజీలో సీటు అది సెలక్షన్ అయినప్పుడు ర్యాంక్ ద్వారా బాబుకి సెలెక్ట్ అయ్యాడు. సెలెక్ట్ అయినప్పుడు ఆ కాలేజీలో నేను చదివించి దానికి స్తోమత లేనప్పుడు జగనన్న నాకు భరోసా ఇచ్చి ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానని నమ్మకంతో ఆ పిల్లోడిని ఆ కాలేజీలో జాయిన్ చేయడం జరిగింది.
నేను జగనన్నకి సపోర్ట్ గా మాట్లాడుతున్నానని, జగనన్నకి సపోర్ట్ గా నిలబడుతున్నానని. జగనన్నకి సపోర్ట్ గా ఎందుకు ఉండకూడదండి? వాలంటరీ వ్యవస్థను నియమించిందే జగనన్న, సచివాలయ వ్యవస్థను రూపొందించిందే జగనన్న. ఇప్పుడు జగనన్న వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థ అనేది పెట్టిన తర్వాత కులాలకు మతాలకు అతీతంగా వాలంటరీ వ్యవస్థ అన్నది నియమించారు జగనన్న. ఎందుకంటే చాలా ఆనందంగా ఉంది. ఏ పేద ప్రజలన్న వాళ్ళందరూ కూడా జగనన్న ప్రభుత్వంలో లబ్ధి పొందని వాళ్ళు ఎవరూ లేరండి. ఆయన ఒకటే అంటున్నారు, ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళ మీరు లబ్ధి పొంది ఉంటే ఓటేయండి, లేకపోతే వెయ్యొద్దు అని చెప్తున్నారు.
నేను ఒక వాలంటీర్గా పనిచేస్తున్నాను. నా క్లస్టర్లో నాకు కేటాయించిన నా అరవై ఇల్లులు అరవై ఐదు ఇల్లులకి ఫస్ట్ లో నాకు తెలియదు అసలు ఏంటి అసలు మంచి చెడు, గవర్నమెంట్ ఇంతకుముందు ఎలా ఉన్నింది ఇప్పుడు చెప్పేది. నేను జగనన్న వచ్చిన తర్వాత ఒక చేయూత పథకం వల్ల ఆరు కుటుంబాలు ఒక షాప్ పెట్టుకొని చేపలు అమ్ముకునే వాళ్ళు ఒకరు, డ్రెస్సెస్ అమ్ముకునే వాళ్ళు ఒకరు. అప్పట్లో మాకు ఏమీ లేవు సౌకర్యాలు. స్కూల్కి పోయి చదువుకోవాలనుకున్నా గానీ మాకు నచ్చేది కాదు. ఇప్పుడు ఉదయం స్కూల్కి పోతే ఆ రూమ్స్ కడుక్కునే చేసుకోవడానికి మాకు సరిపోయేది. కానీ ఈ రోజు జగనన్న నాడు నేడు కింద స్కూల్ అభివృద్ధి చేసి ఈ రోజు మా స్కూల్ చేసుకుంటే అంత బాగుంది. ఇలాంటి చాలా మంచి పనులు చేశారు జగనన్న మనకి. సో నేను దీనికోసం జగనన్న స్టార్ జగనన్న కోసం స్టార్ క్యాంపెయినింగ్ చేస్తా, జగనన్న స్టార్ క్యాంపెయినర్ గా ఉండాలనుకుంటున్నాను.
ఒక ఒక షుగర్ ఫ్యాక్టరీలో రిటైర్డ్ అయిపోయాను. అక్కడి నుంచి వ్యవసాయం చేసుకుంటున్నాను. నాకు ఇద్దరు మగపిల్లలు. ఇద్దరు పెద్దతను ఇంజనీరింగ్ ఎన్ఐటీలో చేశాడు, చిన్నతను ఇంజనీరింగ్ చేశాడు. చేసిన తర్వాత ఢిల్లీ మారుతి సుజుకిలో జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత మరి అతను అతనికి ఎందుకు ఆలోచన వచ్చిందో ఏమో, పై చదువులకు వెళ్ళాలని చెప్పేసి జాబ్ మానేసి రెండు సంవత్సరాలు స్పెషల్ కోచింగ్లు తీసుకున్నాడు. వరల్డ్లో top ten college Columbia University seat వచ్చింది. సీట్ వచ్చిన ఇంకా దానికి కోటి ముప్పై ఆరు లక్షల ఫీజు. ఆ టైంలో ఇంటర్వ్యూకి వెళ్తే ఇంటర్వ్యూలో కోటి కోటి రూపాయలు శాంక్షన్ అయ్యాయి, శాంక్షన్ చేశారు జగనన్న విద్య విదేశ విద్యా దీవెన కింద. చాలా ఆనందం, మేము చాలా సంతోషించాల్సిన విషయం జగనన్న గారి ద్వారా చూసాం. ఒక.